హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను కొత్తగా వెరైటీగా క్యాబేజీ తోటి పకోడీ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే ఉంటుంది, ఓకేనా? చాలా బాగుంటుంది. ఎప్పుడు ఉల్లిపాయతోటి పకోడీ కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా వెరైటీగా ట్రై చేస్తే కూడా టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది, ఓకేనా? మరి ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఇక్కడ ఈవినింగ్ పూట ఏమైనా వేడి వేడిగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా స్నాక్స్ చేసుకొని తినండి, ఓకేనండి? మరి లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కప్పు వరకు అయితే నేను ఇక్కడ సన్నగా తరిగి పెట్టిన క్యాబేజ్ అయితే తీసుకున్నా చూడండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నా కాబట్టి ఒక కప్పు అయితే తీసుకుంటున్నా. తర్వాత ఈ ఒక కప్పు క్యాబేజీ అనేది ఒక గిన్నెలకైతే తీసుకోవాలి, ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే తీసుకున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెము అంటే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకోండి, తక్కువ పడుతుంది అందుకోసమనే. తర్వాత ఇక్కడ ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫస్ట్ అయితే శనగపిండి అయితే తీసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నా, సరిపోతుందో లేదో అనేసి నేను రెండు స్పూన్ల వరకు అయితే తీసుకున్నా, సరిపోలేదు. అందుకోసమని ఇంకొక టేబుల్ స్పూన్ అయితే నేను శనగపిండి అయితే వేసుకున్నా. ఫస్ట్ అయితే శనగపిండి వేసుకున్న తర్వాత ఈ విధంగా క్యాబేజీ ముక్కలకు పట్టేటట్లయితే ఫస్ట్ కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అనేది చూసి వేసుకోండి, ఒకేసారి వేసుకోవద్దండి. ఒకేసారి వేసుకోవడం వల్ల పిండి అనేది లూజ్ అయిపోతుంది, అందుకోసమని వాటర్ అనేది చూసి చూసి వేసుకోవాలి, ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో నేను వాము వేసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు వాము అయితే వేసుకొని ఈ విధంగా చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోవాలి. డైరెక్ట్గా అయితే ఏం వేసుకోవద్దు, ఈ విధంగా చేతులతోటి అయితే నలిపి వేసుకోవాలి. వాము వేసుకోవడం వలన చాలా బాగుంటుంది టేస్ట్, అదేవిధంగా హెల్త్ కూడా అయితే చాలా మంచిది. చాలామందికి శనగపిండి పడదు కదా, అందుకోసమని వాము వేసుకోవడం వలన ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయితే లేకుండా అయితే ఉంటుంది. తర్వాత కొద్దిగా వంట సోడా అయితే వేసుకోవాలి. వంట సోడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు పక్కన అయితే పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటేనే పకోడీ అనేది చాలా క్రిస్పీగా అయితే వస్తుంది. తర్వాత పది పదిహేను నిమిషాల తర్వాత ఇప్పుడు నూనె అయితే డీప్ ఫ్రైకి సరిపడినంత వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో కొద్దిగా పిండి వేసుకొని చూసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. బాగా వేడెక్కితేనే పకోడీ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. అదేవిధంగా నూనె కూడా అయితే అసలు పీల్చుకోకుండా అయితే ఉంటుంది. అందుకోసమని నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాతనే ఈ విధంగా పకోడీ అనేది వేసుకోవాలి. మనం సేమ్ ఉల్లిపాయ పకోడీ ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ అదే విధంగా క్యాబేజీ పకోడీ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రెండు వైపులు అయితే కాల్చుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద జాలి గంటలకైతే తీసేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒక టిష్యూ పేపర్లో అయితే తీసుకోవాలి. టిష్యూ పేపర్లో వేసుకోవడం వల్ల నూనె అనేది మొత్తం ఆ పేపర్ అనేది పీల్చుకుంటుంది. అందుకోసమని టిష్యూ పేపర్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండో వాయి కూడా అయితే వేసుకుంటున్నా చూడండి. క్యాబేజీ పకోడీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ పకోడీ కన్నా టేస్ట్ ఎక్కువనే ఉంటుందండి. ఒకసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయనట్లయితే ఈ వీడియో చూసి తప్పకుండా మీరు కూడా అయితే ట్రై చేయండి, ఓకేనా? సాయంత్రం పూట ఏమైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఉల్లిపాయ పకోడీ కాకుండా క్యాబేజీ పకోడీ చేసుకొని తినండి, ఓకేనా? మీ ఇంట్లో క్యాబేజీ ఉంటే మాత్రము ఈరోజే ఇప్పుడే ఈ విధంగా పకోడీ చేసుకొని అయితే తినండి. ఇంకా ఓకేనండి, నేనైతే మొత్తం అయితే చేసి అయితే చూపిస్తున్నా. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పకోడీ కన్నా టేస్ట్ ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువైతే ఏమి ఉండదండి, ఓకేనా? మరి క్యాబేజీ పకోడీ ఏ విధంగా చేసినా అనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? Bye bye.